రోజున రాత్రి జరిగిన ఈ సంఘట సంఘటన చాలా దుర్మార్గమైనది. ఇది నిజంగా మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఒక అటవిక పాలనలో ఉన్నామా, నిజంగా ఒక మిలిటరీ పరిపాలనలో ఉన్నామా? దాన్ని మిలిటరీ పరిపాలన తలపించే విధంగా ఈరోజు నిజంగా ఎంతోమంది ఈ ఉమ్మడి జిల్లా కావచ్చు, అన్నమయ్య జిల్లా కావచ్చు, ఎంతోమంది కలెక్టర్లుగా పనిచేశారు గతంలో. నిజంగా అశోక్ కుమార్ కావచ్చు, కృష్ణబాబు గారు కావచ్చు, అదేవిధంగా కోన శ్రీధర్ గారు కావచ్చు, విజయరామరాజు గారు కావచ్చు, ఎంతోమంది, అదేవిధంగా అన్నమయ్య గిరీష్ గారు కావచ్చు, ఇంకొక అభిషేక్ బిస్తి కావచ్చు, అందరూ ఎంతోమంది పనిచేశారు. ఎప్పుడు కూడా రాజంపేట నియోజకవర్గం ప్రభుత్వం ఏదున్నా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏదంటే ఎన్నికల వరకే మనం రాజకీయం ఎన్నికల వరకే చూడడం జరుగుతుంది. ఎన్నికల అయిన తర్వాత అందరూ సోదర స్వభావంతో అందరూ సోదర మాదిరి మెలగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరితో కూడా ఈ పార్టీ ఆ పార్టీ లేకుండా అన్ని పార్టీలు కలిసి, ఎందుకంటే అవసరమైతే ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడతారు. కానీ ఇలాంటి దుర్మార్గమైన చర్యలు ఎప్పుడు కూడా జరగలేదు. దాదాపు దాదాపు నేను ముప్పై సంవత్సరాల నుంచి నిజంగా రాజకీయంలో రాజకీయ నా అనుభవంలో రాజంపేట ప్రాంతంలో ఎప్పుడు కూడా ఇండ్లు కూల్చిన సంస్కృతి లేదు. ఈరోజు ఇది కొత్త సంస్కృతికి నాంది పలుకుతున్నారు. ఇలాంటి ఎందుకంటే ఒక జిల్లా అధికారి కావచ్చు, ఎవరైనా ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడాలి. కానీ ఈ ప్రాంతం మధ్యలో చిచ్చులు పెట్టి ఇలాంటి దుర్మార్గాలు, ఎందుకంటే ఇది రేపు ఇంకా రేపు భవిష్యత్తులో ఇంకా రోజు ఇది ఈ సంస్కృతి మొదలవుతుందేమో అని ఒక భయం. ఎందుకంటే ఈ ప్రాంతంలో నిజంగా ఒక శాసనసభ్యుడిగా ఎవరికి ఎవరికి అన్యాయం జరిగినా వారికి చూడాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది. కాబట్టి నిజంగా నిన్న జరిగిన ఈ ఘోరం చూస్తే వాళ్ళు ఏం పెద్ద రాజకీయ నాయకులు కాదు, వాళ్ళు ఏ పార్టీ అని కాదు కాదు వాళ్ళు ఎవరో ఎన్నికలప్పుడు వాళ్ళకి నచ్చిన వాళ్లకు ఓటేయడం జరుగుతుంది. ఎన్నికలైన తర్వాత వారేదో కూలికి కూలీ నాలికి పోవడం జరుగుతుంది. కానీ వేరే రాజకీయాలతో ఎలాంటి సంబంధాలు ఉన్న వ్యక్తులు కూడా కాదు. అలాంటి వ్యక్తులను రాజకీయాల్లోకి ఈడ్చి నిజంగా ఇలాంటి దుర్మార్గమైన, ఎందుకంటే అంతమంది పోలీసు అవసరమా? చిన్న ఒక ఈ దీనిపై దీన్ని కూల్చడానికి రాత్రులు సమయంలో వచ్చి పోలీసులంతా పోలీసులతో వచ్చి రెవెన్యూ సిబ్బంది, పోలీసు అధికారులు అందరూ కూడా ఈరోజు నిజంగా వాళ్ళను కొంతమందిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టి వాళ్ళ ఇండ్లని కూల్చడం జరిగింది. ఈరోజు మళ్ళా ఈరోజు మళ్ళా చెప్తారు, ఈరోజు మీ మీద కేసు రిజిస్టర్ అయిందని. ఏంటంటే ఏంది ఈ అన్యాయం? ఇది అన్యాయం ప్రపంచంలో ఎక్కడైనా ఉందా? ఈరోజు వాళ్ళ ఇండ్లు వాళ్ళు కూల్చితే వాళ్ళ మీద మళ్ళీ కేసు రిజిస్టర్ అంట, ఇల్లు పోయింది వాళ్ళై. ఈరోజు నిజంగా ఒక ఒక పేదవాడు ఎంతో కష్టపడి ఇల్లు కట్టుకోవడం జరుగుతుంది. అలాంటి పేదవాడికి ఈ ఈరోజు మీరు మీరు అవసరమైతే ఒక ఇల్లు శాంక్షన్ చేసి ప్రతి వాడికి కూడా ఇల్లు ఇవ్వాలని, ఈ ఇల్లు ఇచ్చే బాధ్యత మీ మీ ప్రభుత్వం మీద ఉంటుంది. కానీ ప్రభుత్వాలు ఎప్పుడు కూడా కూల్చవని ఈరోజు చెప్పడం జరగదు. ఈరోజు నిజంగా ఈ ఇలాంటి అధికారుల వల్ల ఈ ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. ఈ ప్రభుత్వం కూడా పతనమయ్యేదానికి ఇది ఇదే నాంది అవుతుంది. నిజంగా రాజంపేట ప్రాంతంలో రాజకీయాలు ఎలాంటిది కూడా చాలా చాలా ఓపిక పట్టాలా, మనం చిన్న చిన్న పొరపాట్లు జరిగినా కూడా కొంచెం సమయం పాటించాలనే ఆలోచనతో ఉండడం జరిగింది. ఎప్పుడు కూడా ఈ ప్రాంతంలో ఒకరిద్దరు ఏదో ఎందుకంటే మమ్మల్ని విమర్శిస్తే ఒకరిద్దరు మేము గొప్ప నాయకులు అవుతాం అనుకుంటారు. అలాంటి మా అలాంటి వాళ్ళు మాట్లాడినా కూడా ఎప్పుడు మేము మేము ఎప్పుడు సమయం పాటించే వాళ్ళు, పట్టించుకునే వాళ్ళం కాదు. ఈ రోజు నిజంగా పట్టించుకోవాల్సిన అవసరం ఈరోజు వచ్చింది. ఎందుకంటే ఇంత ఇంత ఘోరంగా జరిగినప్పుడు ఇప్పుడు కూడా శాసనసభ్యుడిగా నేను పట్టించుకోకుంటే నిజంగా శాసనసభ్యుడిగా నా బాధ్యత నేను నిర్వర్తించినట్టు కాదు. తప్పకుండా రేపు భవిష్యత్తులో ఈ రోజు ఇంకా పోరాటం మొదలవుతుందని కూడా తెలియజేస్తున్నా. ఏ కార్యకర్త కూడా ఈ రాజంపేట నియోజకవర్గంలో అన్యాయం జరిగితే, ఎందుకంటే మేము పోరాటం నుంచి వచ్చిన వ్యక్తులం, మేమేదో ఆషామాషిగా వచ్చి వచ్చి శాసనసభ్యులైన వ్యక్తులం కాదు. ఏదో చిన్న విద్యార్థి దశ నుంచి కూడా పోరాటాలతోనే పైకి వచ్చిన వాళ్ళం. నిజంగా తప్పకుండా ఏ రాజంపేటలో ఏ ప్రజలకు ఎవరికి అన్యాయం జరిగినా, ఏ కార్యకర్తకు అన్యాయం జరిగినా కూడా తప్పకుండా ఈ పోరాటాన్ని ఉధృతం ఉధృతం చేస్తాం. దీన్ని జిల్లా స్థాయికి తీసుకుపోతాం, అవసరమైతే రాష్ట్ర స్థాయికి కూడా దీన్ని తీసుకుపోయేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం. నిజంగా అధికారులు చాలామంది, కొంతమంది మంచి అధికారులు కూడా ఉంటారు, నేను తప్పు పట్టని ఉండి కూడా అధికారులు. నాకు నాకు ఇంతకుముందు నేను ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న, ఈ జిల్లాల్లో పనిచేసిన ఉమ్మడి జిల్లా కడప కావచ్చు, ఈ అన్నమయ్య జిల్లాలో చేసిన కలెక్టర్లతో కూడా ఎంతో సన్నిహితం ఉండేది. నేను ప్రతిపక్షంలో ఉన్నా కూడా, ఒకవేళ నేను జెడ్పీ చైర్మన్గా ఉన్నప్పుడు కానీ, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ జిల్లా అధికారులతో చాలా సఖ్యత ఉండేది. ఎందుకో ఈ జిల్లా అధికారి ఇలాంటి దుర్మార్గమైన ఈరోజు ఇలా దుర్మార్గమైన చేసి ఇలా దుర్మార్గాలు చేసి నిజంగా ఈ ప్రభుత్వానికి కూడా నిజంగా ఈ అధికారి వల్ల చెడ్డ పేరు వచ్చే అవసరం ఉందని ఈరోజు నిజంగా ప్రభుత్వం చేస్తుందా లేకుంటే ఈ అధికారుల వల్లే ఇలా జరుగుతున్నాయని కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తప్పకుండా ఈరోజు నిజంగా వీళ్లకు వీళ్లకు ఈ జరిగిన అన్యాయాన్ని ఈరోజు అన్యాయాన్ని మళ్ళా మనం సరిచేయాల్సిన అవసరం ప్రజాప్రతినిధిగా నా మీద ఉంది, జిల్లా అధికారిగా మీ మీద ఉంది. తప్పకుండా, ఎందుకంటే వాళ్ళ నష్టం నష్టపరిహారం కూడా చెల్లించేదానికి ప్రభుత్వం కూడా బాధ్యత వహించాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. వాళ్ళకి నష్టపరిహారం వచ్చే వరకు కూడా న్యాయంగా న్యాయ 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 వ్యవస్థతో కూడా పోరాటం చేయడం జరుగుతుంది. మీ దగ్గర కూడా పోరాటం జరుగుతుంది. ఇలాంటి ఇలాంటి దుశ్చర్య ఇంకొకరికి జరగకుండా ఉండేదానికి తప్పకుండా మేము అడ్డుకునేదానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం. ఏదో ఏదో ఒకరిద్దరు తప్పక మిగిలిన నాయకులుగా వచ్చి అన్ని పార్టీ నాయకులు అన్ని పార్టీ నాయకులు కలిసిమెలిసి ఉంటారు. ఎవరో ఒకరిద్దరు గొప్ప నాయకులు అవుతామని ఇలాంటి దుశ్చర్యలు పాల్పడతారు. ఇది నిజంగా నాంది పలికినట్టు అవుతుంది. నాకేం లేదు బాధ, ఎంతోమంది ఎంతోమంది ఇట్లాంటి దాని వల్ల ఎంతోమంది నష్టపోయే ప్రమాదం ఉంది. ఈరోజు నిజంగా రాజంపేట పట్టణంలో ఈరోజు నిజంగా ఈ నీ చక్రాల మడు కాలువ కావచ్చు, అన్నీ కూడా బైపాస్ నుంచి కూడా అన్నీ నీకు అన్నీ ఎక్కడ పట్టినా ఆక్రమించిన ఇండిలే. ఆ ఇన్ని ఈ అధికారి చేయగలరా? ఈ అధికారులు చేయగలరా? చేసే ధైర్యం ఉందా? చేసే సత్తా ఉందా? ఎక్కడైనా కూడా మనం న్యాయంగా పోయినా, న్యాయంగా పోతే ఫలాని ఫలాని సమయంలో ఫలాని కలెక్టర్ చాలా బాగున్నాడు అనే ఒక మంచి పేరు వస్తుంది. ఎప్పుడైతే మీరు మీరు పరిపాలన గాడి తప్పుతుందో నిజంగా జీవితాంతం కూడా వాళ్ళు కూడా ప్రజలు అనుకునే విధంగా ఉంటుందని కూడా అందరికి కూడా తెలియజేస్తూ ఈరోజు నిజంగా వాళ్ళందరికీ కూడా వాళ్ళకు న్యాయం జరిగే వరకు కూడా మా పోరాటం ఆగదని కూడా నేను తెలియజేస్తున్నాను.
ఈ ఈ ఈ భూములు ఏ అయితే ఈ స్థలాలు కొట్టారో ఆ స్థలాలు మరో వాళ్ళకే చెందాలా? ఎవరు?